ఓం నమో శ్రీ గురుదేవాయ నమో నమ ఓం శ్రీకాళికమాత్రూ అంత నమో నమ శత్రు శత్రు అంత మూలం కర్మం ఏకధి మరణం సంహణం ఓం క్రీం శ్రీం శత్రు సంహారం ఏక పద్మరణం వరణం భద్రకాళీకచనం సంహణం శత్రు సంహార మంత్రం జపిం ఏక పద్మరణం వారణం శత్రు సంహారం శత్రు నరబలి ఏక పద్మహరణం వారణం సంహరణం యాగం పరిపూర్ణం రక్తం ప్రసన్నం ఏక పద్మహరణం వారణం అమ్మా ఇది శత్రు వల్ల మీరు బాధపడుతుంటే నాకు ఫోన్ చేయండి శత్రు వల్ల సమస్య ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మా పరిపూర్ణ సంహారం కర్మం చతుర్ముఖ వారణం పరిపూర్ణ రక్త బలికర్మ యాగం ఏకవచనం కర్మధారణం మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా నాకు ఫోన్ చేయండి ఏ టైమైనా ఫోన్ చేయండి అమ్మా పరిష్కారం అంటూ జరుగుతుంది ఓ